శివుడి జటాజూటంలోకి గంగాదేవి ఎలా వచ్చిందో మీకు తెలుసా? గంగాదేవి శివుడి జటాజూటంలోకి రావడానికి వెనుక ఒక పురాణ కథ ఉంది. ఇది హిందూ ధర్మంలో చాలా ప్రాముఖ్యత కలిగ ఉంది. దీనిని సాధారణంగా గంగావతరణం అని పిలుస్తారు. పూర్వం సగర చక్రవర్తికి 60,000 మంది కుమారులు ఉండేవారు. ఒకసారి సగర చక్రవర్తి అశ్వమేధ యాగం చేస్తుండగా ఇంద్రుడు ఈర్ష్యపడి యాగాశ్వాన్ని దొంగిలించి కపిల మహాముని ఆశ్రమంలో దాచిపెట్టాడు. సగరపుత్రులు అశ్వాన్ని వెతుకుతూ కపిల మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ యాగాశ్వం కపిల మహాముని పక్కన ఉండటం చూసి ఆయనే దొంగిలించాడని పొరబడి ఆయనను అవమానించారు. దీంతో కోపోద్రిక్తుడైన కపిల మహాముని తన తపోశక్తితో సగరపుత్రులందరినీ క్షణాల్లో భస్మం చేసివేశాడు. వారి ఆత్మలకు మోక్షం లభించాలంటే గంగానదిని భూమిపైకి తీసుకురావాలని, ఆ గంగాజలంతో సగరపుత్రుల భస్మాన్ని తడిపితేనే మోక్షం లభిస్తుందని నారద మహాముని ద్వారా సగర వంశీయులకు తెలిసింది. అప్పటినుండి సగర వంశంలో అనేక తరాల రాజులు గంగాదేవిని భూమిపైకి తీసుకురావడానికి తపస్సు చేశారు. వారిలో చివరిగా భగీరథుడు అత్యంత కఠోర తపస్సు చేశాడు. భగీరథుడి తపస్సుకు మెచ్చి గంగాదేవి భూమిపైకి రావడానికి అంగీకరించింది. అయితే స్వర్గం నుండి భూమిపైకి గంగానది ఉధృతంగా పడితే దాని ప్రవాహాన్ని భూమి తట్టుకోలేదని, అది భూమిని ముంచివేస్తుందని భగీరథుడికి తెలిసింది. అందువల్ల Ganga ప్రవాహాన్ని శివుడు జటాజూటంలోకి స్వీకరించి ఆపై శాంతంగా భూమిపైకి విడుదల చేయమని భగీరథుడు శివుడిని ప్రార్థించాడు. భగీరథుడి భక్తికి మెచ్చిన శివుడు గంగాదేవిని తన జటాజూటంలోకి స్వీకరించడానికి అంగీకరించాడు. స్వర్గం నుండి ఉధృతంగా పడిన గంగానదిని శివుడు తన జటాజూటంలో బంధించాడు. గంగాదేవి శివుడి జటాజూటంలో అనేక ఏళ్లు సంచరించి చివరికి శివుడు తన జుట్టులోంచి ఒక చిన్న పాయను విప్పినప్పుడు 7 పాయలుగా భూమిపైకి ప్రవహించింది. ఈ విధంగా గంగాదేవి శివుడి జటాజూటంలోకి వచ్చి శివుడి అనుగ్రహంతో భూమిపైకి ప్రవహించి సగరపుత్రులకు మోక్షాన్ని ప్రసాదించి భూమికి పవిత్రతను తీసుకువచ్చింది. అందుకే గంగాదేవిని భగీరథి అని కూడా పిలుస్తారు.